దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఒకటవ అధ్యాయం వాక్య ధ్యానం చేసుకుందాం. యెహోవా, నా హృదయం అహంకారం గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, నా కందని వాటి అందైనను గొప్ప వాటి అందు నేను అభ్యాసం చేసుకొనుట లేదు. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. చనుబాలు విడిచిన పిల్ల తన తల్లి దున్నునట్లు, చనుబాలు విడిచిన పిల్ల అయినట్లు నా ప్రాణం నా ఎద్దనున్నదని రాయబడింది. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యం యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఆమేన్. కీర్తన గ్రంథం నూట ముప్పై ఒకటి అధ్యాయంలో రాయబడింది. యెహోవా, నా హృదయం అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైన నేను అభ్యాసం చేసుకొనట్లేదని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు అన్నమాట. ఇలా పలుకుతున్నాడు అన్నమాట. తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ కాలం ముందు యేసయ్య రాకముందు అన్నమాట. ఈయన ఈ దావీదు అనే భక్తుడు, మహారాజుగా ఉన్న ఈ భక్తుడు యెహోవా నా హృదయం అహంకారం గలది కాదు అని అంటున్నాడు. ఎందుకంటే ఆయన దావీదుని గొర్రెల కాపరి నుంచి దేవుడు అంచెలంచెలుగా హెచ్చించి దీవించి ఆశీర్వదించి మహారాజును చేశాడనమాట. కాబట్టి దావీదు అంటున్నాడు, యెహోవా నా హృదయం అహంకారం గలది కాదు, నువ్వు ఆశీర్వదించావు, నన్ను గొప్ప చేసావు, మహారాజును చేసావు, అయినను నేను నా నా హృదయం అహంకారం గలది కాదు, నేను దీన మనసు గలవాడిని, నేను తగ్గించుకొని నీ ఎదుట నేను తగ్గించుకొని జీవించుటకు నేను కోరుచున్నానని దావీదు భక్తుడు అంటున్నాడు అనమాట. కాబట్టి మనము దేవుడు మనల్ని ఎంత ఆశీర్వదించినా, ఎంత హెచ్చించినా, అన్ని విషయాల్లో మనకి తోడి మనల్ని దీవించి ఆశీర్వదించినా కానీ మనలో గర్వం అనేది రాకూడదనమాట. కొందరైతే అందం చూసుకొని గర్విస్తుంటారు, కొందరైతే ధనం చూసుకొని గర్విస్తుంటారు, కొందరైతే కలిగిన ఆస్తులను చూసి ఐశ్వర్యాలను చూసి గర్విస్తుంటారు, కొందరైతే దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి గర్విస్తుంటారు అన్నమాట. దేవుడు మనకి ఇచ్చింది, ప్రేమించి ఇచ్చింది, ప్రతి ఒక్కటి మనకి ఇచ్చింది, దాన్ని ఆశీర్వదించి మనం ఇచ్చాడు. కాబట్టి మనం దాన్ని బట్టి దేవుని స్తుతించాలా, మనం దేవుని మహింపరచాలా, సాక్షులుగా మనం ఉండి దేవునికి మహిమకరంగా మనం జీవించి పిల్లలుగా ఉండాలి. కానీ దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దేవుని విడిచిపెట్టేసి దేవునిని మరచి మనం అహంకారులుగా గర్విష్ఠులుగా జీవించడం అనేది దేవుని దృష్టికి అది సరైనది కాదనమాట. అహంకారులు గర్విష్ఠులు అనేవాళ్ళు దేవునికి అసహ్యం అన్నమాట. ఎప్పుడైనా కానీ ఏ దినమైన వారిని గర్వించిన వారిని ఆయన అణిచివేస్తాడనమాట. ఈ సాతాన్ అనేవాడు ఈ సర ఈ పరలోకంలో కానొకప్పుడు దేవదూత అనమాట. లూసిఫర్ అని అతనికి పేరు. అతడు దేవుని ఆ సంగీతములతోనూ నాట్యములతోనూ ఆనందపరుస్తూ దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు అనమాట. ఈ సాతాన్ ఏం చేశాడు? ఈ లూసిఫర్ అనే దేవదూత ఇప్పుడు సాతానుగా మార్చబడ్డాడు. అంతకుముందు లూసిఫర్ అనే దేవదూత ఆ దేవుణ్ణి మహింపరుస్తూ హెచ్చిస్తూ ఆనందపరుస్తూ గర్విష్ఠుడయ్యాడు అనమాట. నేను దేవుణ్ణి ఆనందపరుస్తున్నాను, సంతోషపరుస్తున్నాను, నాకు సాటి ఎవరు లేరని గర్వించి దేవుని సింహాసనం కోసం ఆశపడి దేవునిని కాదని ఆయన సింహాసనం స్వాధీనం చేసుకోవాలని దురాశ కలిగాడు అనమాట. ఈ అహంకారమైన మనసు కలిగి దురాశ పుట్టింది ఆ సాతానులో. పుట్టినందువలన దేవుడి హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు ఆయన తెలియకుండా ఉంటుందా? నన్ను నరుని అందరిని నిర్మించిన వాడు ఆయన హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు కాబట్టి ఈ విషయాన్ని కనుగొని ఈ సా ఈ ఈ దూత నా దగ్గర ఉన్న ఈ దూత గర్విష్ఠుడై నన్ను నా సింహాసనాన్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నాడని దేవుడు ఆలోచన చేసి అతని మీదకి యుద్ధానికి దూతను పంపినప్పుడు ఆ దూత యుద్ధానికి చేయడానికి వెళ్ళినప్పుడు ఆ ఈ లూసిఫర్ అనే అతను కొంతమంది దూతలను పోగు చేసుకొని దేవుని మీదకి యుద్ధానికి ప్రకటించినప్పుడు దేవుడు వెళ్ళలేదన్నమాట యుద్ధానికి. ఒక దూతను పంపించాడు. దూతను పంపించినప్పుడు ఆ దూత అతని మీద యుద్ధం చేసి వారందరినీ ఓడించిందనమాట. ఓడించినప్పుడు దేవుడు అక్కడి నుంచి ఆ పరలోకం నుంచి శపించేసి వారిని దూతలని ఈ లోకంలోకి త్రోసివేసేసరికి ఇక్కడ భూమి మీద పడి వారు దురాత్మలుగా మారిపోయి అనేకులను మోసపుచ్చుతూ దేవుని స్వరూపంలో చేయబడిన మనల్ని, దేవుని పోలికగా చేయబడిన మనల్ని దేవుని మీద కక్షతోటి పగతోటి మనుషులని ఆ ప్రతి ఒక్కరిని అన్నమాట రకరకాలుగా హింసిస్తూ కొందరిని రోగాలతోటి, కొందరిని పాపంలో పడేస్తా, కొందరిని వ్యభిచారులు చేస్తా, కొందరిని దొంగలుగా చేస్తా, కొందరిని త్రాగుబోతులుగా చేస్తా, ఈ విధంగా అనేకులని ఆయన పోలిక చొప్పున చేయబడిన మనుషులందరినీ మోసపుచ్చుతూ అందరినీ పాపంలో పడవేస్తూ కొందరినైతే అవకాశం ఇచ్చిన వారిని బాగా పాపంలో పడద్రోసి చివరికి నరకానికి తీసుకెళ్ళిపోయి అగ్ని ఆరదు పురుగు చావదు ఆ స్థలంలోనికి చేరుస్తున్నాడు అనమాట ఈ సాతాను అనేవాడు. ఈ సంగతులు ఎరగక మనుషులు దేవుని యందు సరైన విశ్వాసము లేక, దేవుడు తెలియక, ఆయన యందు విశ్వాసం ఉంచలేక ఈ లోకంలో తిరుగులాడుచు కొంతమంది ఉన్నారన్నమాట. నిజంగా దేవుని ఎరిగిన వారు ఏం చేస్తున్నారంటే ఈ లోకం శాశ్వతము కాదు, ఈ లోకంలోనే శాశ్వతము కాదు, కాబట్టి నిజముగా దేవుడు ఎవరిని తెలుసుకొని ఎరిగి ఆయనను తెలుసుకొని ఆయనను స్తుతించడం ఆరాధించడం అనేది కొందరు చేస్తున్నారు. కానీ కొందరైతే ఎవరో తెలియక ఈ లోకంలో తిరుగులాడుతూ అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నారన్నమాట. కొందరైతే కొందరైతే తెలుసుకొని జ్ఞానం కలిగి ఆయనను దర్శించి మాట్లాడటం వలన ఆయన వారు తెలుసుకొని అప్పుడు ఈయన్ని ఈయన్ని ప్రభువుని స్తుతించడం, ఆయన ఆరాధించడం, ఆయన సన్నిధికి వెళ్ళడం, ప్రార్థన చేయడం అనేది కొందరు మాత్రమే చేస్తున్నారు, అందరూ చేయట్లేరు అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని ఆయన దేవుడు తప్పక దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం దీవించి ఆశీర్వదించబడినప్పుడు మనము ఆ కలిగిన ఆశీర్వాదాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, ధనమును బట్టి, మనకున్న సమృద్ధిని బట్టి మనం గర్వించే వారిగా మనం ఉండకూడదు. ఎల్లప్పుడూ దేవుని ఎదుట మనం తగ్గించుకొని దీన మనస్సు గలవారమై ప్రేమ కలిగి, దేవుడు ప్రేమ స్వరూపం రాయబడింది కాబట్టి ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి ఆయనలాగా మనం ప్రేమ కలిగి అందరితో ప్రేమ కలిగి నడుచుకుంటూ అందరి దగ్గర మనం తగ్గించుకుంటూ అందరితో సమాధానం ఉండి నడుచుకునే పిల్లలుగా మనం ఉండాలి. కాబట్టి మనం అలా ఉండాలి అంటే మనం ప్రార్థన పూర్వకంగా అడగాలి. మీకేది అవసరమో మీ పరలోకపు తండ్రికి తెలుసు కనుక మీరు చింతింపకూడని రాయబడింది. కాబట్టి మనకేది అవసరమో మన పరలోకపు తండ్రికి తెలుసు. కాబట్టి మనం దేనికి చింతింపకూడదు. మనం ప్రతిదీ మనం మోకరించి మనం ప్రార్థన చేసి అడిగినప్పుడు ఆయన మనకి తప్పగా అనుగ్రహిస్తాడు. విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యమని రాయబడింది. కాబట్టి మనము నమ్మాలి, ఆయన మనకి సహాయం చేస్తాడని, మనల్ని దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని, మనం చేసిన ప్రార్థనలు వింటున్నాడని మనం నమ్మాలి. నమ్మినప్పుడు మనం దేవుని మహిమను చూస్తాం, మనం ఆశీర్వాదాలు పొందుకుంటాం, ఆరోగ్యాన్ని మనం అనుభవిస్తాం అన్నమాట. కాబట్టి అన్ని ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పట్లేదు, అన్ని బాధలు ఉంటాయని చెప్పట్లేదు. మనం ఈ లోకంలో ప్రతి మనుషునికి ఆ బాధలు అనేవి సహజం. ప్రతి మనుషుని మీద సూర్యుడు ఉదయిస్తున్నాడు, సూర్యుడి మీద ఎండ దెబ్బ తగులుతుంది, ప్రతి మనిషి మీద వర్షం పడుతుంది, ప్రతి మనుషుని మీద గాలి విసిరినప్పుడు తగులుతుంది. కాబట్టి ఈ లోకంలో ఈ లోకంలో ఏంటంటే ప్రతి బాధ, వ్యాధి, కష్టాలు, నష్టాలు అనేవి ప్రతి మనుషునికి ఉంటాయి. కానీ ఈ లోకాన్ని దాటిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఈ లోకం నుంచి విడిచిన తర్వాత మన ప్రాణాన్ని, ఈ శరీరాన్ని విడిచిన తర్వాత మనలో ఆత్మ ఎక్కడికి వెళుతుంది, ఏ స్థలంలోనికి వెళుతుంది మనం ఆలోచన చేసుకోవాలన్నమాట. మనం ఒక క్షణం ఆలోచించినప్పుడు మనలో ఉన్న ఆత్మ బయటకు వచ్చినప్పుడు, ఈ ప్రాణము పోయినప్పుడు, శరీరం పని అయిపోయినప్పుడు ఆత్మ బయటికి వస్తుంటుంది. మనం ఇప్పుడు ఎట్లాగున్నానో అదే పోలికగా మనలో ఆత్మ ఉంటుందన్నమాట. ఎవరి పోలిక చొప్పున వారిలో వారి ఆత్మలు అనేవి ఉంటాయి. ఆత్మ అనేది బయటకు వచ్చినప్పుడు ఆ శరీరం అనేది శవంగా మారిపోద్ది అనమాట. అప్పుడు పాతి పెట్టబడతారు. కాబట్టి ఆ శరీరానికి విలువ అనేది ఉండదు. మనిషి ఆత్మ అనేది శరీరంలో ఉన్నంత కాలమే ఆ శరీరానికి విలువ. అంతేకాకుండా అందరితో సమాధానంగా సమానంగా ఉండటానికి అర్హత అనేది ఉందన్నమాట. ఈ ఆత్మ అయితే ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోద్దో ఆ శరీరం అనేది శవముగా మారిపోద్ది, ఆ ప్రాణం అనేది ఎండిపోద్ది, ఈ శరీరం అనేది పూడ్చిపెట్టేస్తారన్నమాట. అందులో మంటి నుంచి తీయబడింది మంటిలోనికి అని రాయబడిన ప్రకారం మంటి నుంచి శరీరం దేవుడు తీసాడు కాబట్టి, మంటి నుంచి తయారు చేశాడు కాబట్టి చివరిగా ఈ శరీరం అనేది మంటిలోనికి పోయి మట్టిలో కలిసిపోవడం అనేది జరుగుతున్నది అనమాట. ఈ ఆత్మ మాత్రం శాశ్వతమైనది, ఆత్మ మాత్రం మరణం లేదు. ఆ మరణం అనేది దేవుడు మళ్ళీ ఆయన రెండో మరణాన్ని అనుగ్రహిస్తే తప్ప రెండో మరణం అందరికీ అనేది ఉండదు. ఎవరికి ఈ ఆయన దేవుడు ఎవరికైతే రెండో మరణానికి అవకాశం ఇస్తాడో వారికి మాత్రమే ఉంటుందని బైబిల్ సెలవిస్తుంది అనమాట. కాబట్టి మనం ఆ రెండవ మరణం అనేది ఎక్కడనేది ఉంటుందంటే ఆ రెండవ మరణం అనేది నరకంలో, అగ్ని ఆరదు పురుగు చావదని రాయబడింది బైబిల్లో, కీర్తన గ్రంథంలో రాయబడింది. కాబట్టి అలాంటి స్థలమునికి వెళ్లకుండా ఉండాలంటే మనలో పాపం ఉండకూడదు. పాపం ఉండకుండా ఉండాలంటే పరిశుద్ధుడైన ప్రభునందు విశ్వాసం ఉంచాలి. ఆయనందు విశ్వాసం ఉంచి మన పాపాలను ఒప్పుకుంటే ఆయన విడిచిపె మనం విడిచిపెడితే ఆయన నమ్మకస్తుడు, నమ్మదగిన దేవుడు. మన పాపాలను క్షమించి మనల్ని పరిశుద్ధులుగా మార్చి ఆయన రక్తములో కడిగి మనల్ని పవిత్రులుగా చేసి నరకానికి వెళ్లకుండా మనల్ని కాచా కాపాడి తన రెక్కల చోటు మరుగుపరుచుకుని ఆయన రాజ్యంలో చేర్చుకోవటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడనమాట. కాబట్టి మనము ఆయన యందు విశ్వాసం కలిగి, భయము కలిగి, భక్తి కలిగి జీవించే పిల్లలుగా మనం ఉండాలి. కానీ గర్విష్ఠులమై ఈ లోకంలో కలిసిపోయే వారిగా, గర్విష్ఠులమై అహంకారులమై అణిచివేయబడే వారిగా మనం ఉండకూడదు. ప్రతి విషయంలో మనం తగ్గించుకొని జీవించాలి. తను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడునని రాయబడింది. కాబట్టి ఎవరైతే తగ్గించుకొని జీవిస్తుంటారో వారు తప్పక హెచ్చింపబడుతుంటారు. ఎవరైతే తగ్గి జీవిస్తుంటారో ఆయన రెక్కల చోటున మణిగి అణిగి మణిగి ఉంటాడో తగిన సమయంలో ఆయన హెచ్చించి ఆయన ఆశీర్వదించి ఘనపరుస్తుంటాడు అనమాట. కాబట్టి మనము బలిష్ఠుడైన దేవునికి, బలవంతుడైన దేవునికి, గొప్ప దేవునికి మనం అవకాశం ఇచ్చి తగ్గి ఉంటే, తగ్గి జీవిస్తుంటే మనం అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడతాం, హెచ్చింపబడతాం. మనుషుడు ఎక్కువ శాతం ఏం చేస్తారంటే తగ్గించుకోవడానికి ఇష్టపడరు. హెచ్చించుకోవడం కోసం, గర్వముగా జీవించడం కోసం, డమ్మముగా ఉండటం కోసం నేను గొప్ప అని అనుకుంటాడు. కానీ తన మనసులో నేను తక్కువ అని అనుకోవడానికి ఎవరు ఇష్టపడరు అనమాట. అట్లాగంటే అలాంటి వారు చాలా తక్కువ మంది. నూటికి తొంభై మంది ఏంటంటే నేను గొప్పవాడిని, నేను అలా, నేను ఇలాగా, నేను అలాంటి వాడిని, నేను ఇలాంటి వాడిని, నేను నేను బలవంతుడిని, శక్తివంతుడిని, నేను జ్ఞానవంతుడిని, నాకు అది ఉంది ఇది ఉంది అనుకుని గొప్ప చేసుకోవడం కోసం చూస్తుంటారు. కానీ తగ్గించుకోవడం కోసం ఆశపడరు. ఎందుకంటే నాదేముంది, నేను ఈ లోకంలోకి ఏం తీసుకొని వచ్చాను, నేను ఏం తీసుకొని పోతాను, నా తల్లి గర్భం నుంచి నేను వచ్చేటప్పుడు నేను ఒంటరి వాడిని నేను వచ్చాను, నేను వెళ్ళేటప్పుడు నేను ఒంటరి వాడిని వెళ్ళిపోతాను, నేనేం తీసుకొని పోతాను, నేను ఎందుకు గర్వించటం, నాకేముందని నేను గర్వించాలి, ఏం తీసుకొని వెళ్తానని ఈ లోకం నుంచి నేను గర్వించాలి, ఎందుకు నేను గర్వించాలి, అహంకారిగా నేను ఎందుకు ఉండాలి, అందరితో నేను ప్రేమ కలిగి ఉంటే పోద్ది, సమాధానం ఉంటే సరిపోద్ది అని అనుకునేవారు అనేది ఈ తక్కువ శాతం అన్నమాట. వీరు వీరు ఇలాంటి వారు ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని మాటలను ఎరిగిన వారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు. వీరు మాత్రం ఇలా ఉండటానికి ఆలోచన చేస్తారన్నమాట, ప్రయత్నిస్తుంటారు, ప్రార్థనలు చేస్తుంటారన్నమాట. ఎందుకంటే ఈ సత్యాన్ని ఎరిగి ఉన్నారు కాబట్టి తగ్గి అలా తగ్గించుకున్న వాళ్ళు హెచ్చింపబడుతున్నారు. నిజంగా ఆశీర్వదించబడేది వీళ్ళే. ఎవరు? తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపని రాయబడిన ప్రకారం తను తాను తగ్గించుకున్న వాళ్ళు అన్ని విషయాల్లో నాదేముందిలే, నాది నాకేం బలం ఉంది, నాకేం శక్తి ఉంది, నేను ఈ లోకంలో ఏం తీసుకొచ్చాను, ఏం తీసుకొని పోతాను, ఎందుకు నాకు ఇవన్నీ ఇవన్నీ గర్వం, అహంకారం నాకు ఎందుకు, నేను తగ్గి ఉంటాను, అందరితో సమాధానంగా ఉంటాను, అందరితో ప్రేమగా ఉంటాను, తగ్గించుకుంటాను అన్ని విషయాలు అనుకునే వారిని దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపని రాయబడిన ప్రకారం దేవుడు ఇలాంటి వారిని తప్పక ఆశీర్వదిస్తాడు. తగ్గించుకున్న వాడిని దేవుడు హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఘనపరుస్తాడు. కాబట్టి ఈ తగ్గింపులో ఆశీర్వాదం ఉందని తెలియక హెచ్చించుకోవటము, గర్వించటము, డమ్మముగా ఉండటం, అహంకారం కలిగి ఉండటం అనేది ఎక్కువగా చేస్తున్నారన్నమాట కొంతమంది. అలాగ మనం ఉండకూడదు. అలా ఉండటం వలన మనకి నష్టమే కానీ మనకి లాభమేం కాదు. కొందరు కోపిస్తుంటారు, కోపపడుతుంటారు. కోపం వలన మనకి నష్టమే కానీ తన శత్రువు, తన కోపం తనకు శత్రువు అని కూడా ఈ లోక సామెత ఉందన్నమాట, లోక సంబంధమైన మాట.
తనకు మన కోపం అనేది మనకు శత్రువు లాంటిది. మనల్ని అనేకులకి మనల్ని శత్రువుగా మార్చేస్తుంటుంది. అనేకుల ఎదుట మనల్ని చెడ్డవారిగా చిత్రీకరిస్తుంటుంది. కాబట్టి మనం కోపానికి అవకాశం ఇవ్వకూడదు, అది చెడ్డది. దాన్ని మనం అసహించుకోవాలి. మనం ఆ కోపానికి బదులుగా మనం ప్రేమ కలిగి జీవించాలి. అహంకారానికి బదులుగా మనం తగ్గించుకొని అందరితో ప్రేమ కలిగి సమాధానంగా జీవించడం కోసం మనము ప్రయత్నం చేయాలి, ప్రార్థన చేయాలన్నమాట. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగ ఆశీర్వదించబడిన రాయబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. పిల్లల్ని ఆయన భయభక్తులు కలిగిన వారిని ఆశీర్వదిస్తాడు. వారు కలిగిన భార్యను, పిల్లలని, కుటుంబాన్ని అందరినీ దేవుడు దీవించి సమృద్ధిగా ఆశీర్వదిస్తుంటాడు అనమాట. ఎందుకంటే ఆయన యందు భయము కలిగి, భక్తి కలిగి, ఆయన యందు విశ్వాసం కలిగి తగ్గి ఉంటున్నారు కాబట్టి ఆయన దీవించి ఆశీర్వదించి గొప్ప చేస్తుంటాడు అనమాట. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన ఏ మేలు కొదువై ఉండదు. ఆయన తప్పక దీవించి ఆశీర్వదిస్తుంటాడు అనమాట. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, యెహోవాయే నేను నిత్యము నడిపించునని కూడా రాయబడింది. కాబట్టి మనకి జ్ఞానాన్ని ఇచ్చేది దేవుడే, మనల్ని నడిపించేది దేవుడే, మనల్ని పోషించేది పాలించేది దేవుడే. కాబట్టి మనకి కనబడిన దేవుడు ఈయన ఆత్మస్వరూపి. ప్రభు అయిన యేసయ్య ఆత్మస్వరూపి ఉన్నాడు. గాలి మనకి ఎలా కనపడటం లేదో, మనకు కనపడదు. గాలి కనపడకపోయినా మనలోకి ప్రవేశిస్తుంటుంది, మనల్ని జీవింపజేస్తుంటుంది, మనల్ని బలము దయచేస్తుంటుంది. గాలి అనేది ఒక్క పది నిమిషాలు లేకపోతే మనం బ్రతికుండటం అనేది కష్టమైన పని. కాబట్టి గాలి ఎలాగ మనకి అన్ని విషయాల్లో మనకి మేలు చేస్తుందో, దేవుడు ప్రభు అయిన యేసయ్య మనకి కనపడకుండానే అన్ని మేలులు చేస్తున్నాడు. మనలోకి వస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని జీవింపజేస్తున్నాడు, మనల్ని కాచి కాపాడుతున్నాడు. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. ఆయన మనకి తెలియకుండానే మనకొచ్చి మన దగ్గరకు వచ్చి మనలో ఉండి మనకి మేలు చేస్తున్నాడు అనమాట. కాబట్టి ఈయన నిజముగా మంచి స్నేహితుడిగా మనము ఆయనతో స్నేహం చేసే పిల్లలుగా మనం ఉండాలి. మనతో మనం ఈ లోక సంబంధంలో మనుషులు అనేకులు ఉన్నారు. మనం రకరకాల వారితో మనం స్నేహం చేస్తుంటాం. మనతో మనకి నిజముగా ప్రాణం పెట్టిన స్నేహితుడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయనలాగా ప్రాణం పెట్టగలిగిన వారు ఎవరున్నారు? ఆయనలాగా మన మనల్ని ప్రేమించే వారు ఎవరున్నారు? మనం ఆపదలో ఉన్నప్పుడు ప్రభువా నన్ను ఆదుకోమని మనం అడిగినప్పుడు వెంటనే స్పందించగల ఆయన శక్తిమంతుడు అనమాట. అదే మనుషులమైతే మనం పిలవలేం, వారు ఎక్కడో ఉంటారు. ఒక ఫోను కలవ ఫోన్ కాల్ కలవపోతే వారు మనకు అందుబాటులో ఉండరు. కానీ ప్రభువుని అలా కాదు. ఒక్క మాట మనం ఎక్కడున్నా, ఆయన పైనున్నా మనం కిందున్నా, ప్రభువా నన్ను ఆదుకోమని ఒక్క మాట పలికితే ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు, మనకు సహాయం చేసి మనల్ని కాచి కాపాడి ఆదుకునే దేవుడు అనమాట. కాబట్టి ఇలాంటి దేవుడు మనకి దేవుడిగా ఉన్నందుకు మనం ధన్యులం. కృతజ్ఞత కలిగి మనం దేవునికి జీవించాలన్నమాట.
ఆయన ప్రతి విషయమునందు మనల్ని కాచి కాపాడుతూ మేలులతో మన హృదయాన్ని తృప్తిపరుస్తూ మనల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి మనల్ని కాపాడుతున్న దేవునికి మనం ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామానికి మహిమకరంగా సాక్షులుగా జీవించి పిల్లలుగా మనం ఉండలాగిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ రాయబడిన ప్రకారం కీర్తనల గ్రంథం నూట ముప్పై ఒకటి అధ్యాయం రాయబడిన ప్రకారం ఇలాంటి అహంకారమైన మనస్సు మనం లేకుండా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలి, వాక్య ప్రకారం అడగాలి. యెహోవా, నా హృదయం అహంకారం గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కాదని రాయబడిన దేవా, దేవానికి ఇష్టమైతే నాలో అహంకారమైన హృదయం ఉండకుండా, అహంకార మనస్సు ఉండకుండా, గర్వము నాలో ఉండకుండా దేవా, నేను సాత్వికుడినై తగ్గించుకొని దీన మనస్సు కలిగి జీవించే కృప నాకు తోడుగుంచు దేవానికి స్తోత్రములని మనం ప్రార్థన చేసి అడగాల. అప్పుడు మనకి మనలో గర్వం అనేది ఉండకుండా, అహంకారం అనేది ఉండకుండా, హెచ్చింపు డమ్మం అనేది ఉండకుండా దేవుడు మనల్ని కాచి కాపాడుతూ ఆయనకి ఇష్టమైన పిల్లలుగా మనం చేసుకొని మనం నడవలసిన మార్గంలో ఆయన నడిపిస్తుంటాడు అనమాట. అడగాలి మనం. మనకి మనకి ఏది అవసరమో మన పరలోకపు తండ్రికి తెలుస్తుంది కాబట్టి కాబట్టి మనం ప్రతిదీ మనం అడిగి దేవుని యందు మనం చక్కగా దేవుని నిలబడి మనల్ని మనం సరి చేసుకొని మనం భక్తిలో ఎలా ఉన్నాము, విశ్వాసములో ఎలా ఉన్నాము, మన హృదయం ఎలా ఉంది, మన ఆలోచనలు ఎలా ఉండి అవన్నీ మనం సరి చేసుకొని దేవునిలో చక్కగా నిలబడి దేవునికి ఇష్టలుగా జీవించే పిల్లలుగా మనం మారుదాం గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. విన్న ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మంచి కాపరి, నీ పరిశుద్ధమైన నామునికి వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకున్నాం ప్రభువా. యేసయ్య, నీ నిత్య జీవపు మాటలతో ప్రభువా నీ పిల్లలైన మమ్మల్ని తండ్రి అయ్యా మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరిచి మమ్మల్ని దీవించి ఆశీర్వదించినందుకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ ఆయా దేవ ఉపదేశం విని బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి ఘనత మహిమ ప్రభావం యేసయ్య నువ్వు మాత్రం పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.